హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే చామంతిని వాళ్ళ అమ్మని సీరియస్గా రామాదేవి మాట్లాడుతూ రాణిగారి దగ్గర ఆ నగలు ఉన్నాయని అసలు తన గురించి మీకెలా తెలుసు అని అంటూ అడగటంతో చామంతి టెన్షన్ పడుతూ అమ్మ ఆ ఇంట్లో ఉన్నప్పుడు చూసిందంట, అందుకనే ఆ విషయం తెలుసు అని అంటూ చామంతి అంటుంది. అయితే ఆవిడ మెల్లో ఉండే విషయం మీకు తెలుసు అన్నమాట అని అంటూ అడుగుతుంది రామాదేవి. అవును అని చామంతి చెప్తుంది. అప్పుడే రామాదేవి సరే మీరు లోపలికి వెళ్ళండి, ఈ ఇంట్లో నుంచి నేను ఎప్పుడైతే వెళ్ళమో వెళ్ళిపోమని చెప్తానో అప్పుడే మీరు వెళ్ళిపోవాలి, అంతసేపు నన్ను కాదని నాకు చెప్పకుండా మీరు ఇంట్లో నుంచి వెళ్ళటానికి వీల్లేదు అని రామాదేవి చెప్తుంది. ప్రేమ్ ఆ మాట విని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. సరే అని చెప్పి చామంతి వాళ్ళమ్మ ఇద్దరు బట్టలన్నీ బ్యాగ్లో పెట్టుకొని అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళిద్దరూ అలా లోప వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటే ప్రేమ్ చాలా హ్యాపీగా అక్కడి నుంచి పరిగెత్తుకుని వెళ్తూ ఉంటాడు. చామ్ చామ్ అని అంటూ వెనకాల పరిగెడుతూ చాలా హ్యాపీగా ఉంది చామ్ అని అంటూ అలా వెళ్తూ ఉన్నా సరే చామంతి పట్టించుకోకుండా వాళ్ళ గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడే చామంతి ఇంట్లోకి వెళ్ళిన తర్వాత బ్యాగులని అక్కడ విసిరేసి నిలబడి బాధపడుతూ ఉంటుంది. ఇక చామంతి వాళ్ళమ్మ బ్యాగ్లో ఆ నెక్లెస్ కోసం చూస్తూ ఉంటుంది. అది కనిపించకపోవడంతో వాళ్ళమ్మ సైగ చేసి నెక్లెస్ లేదు అని చెప్తుంది. అప్పుడే చామంతి ఏంటి లేదా అని అంటూ ఇంకా ఒక్కసారిగా బ్యాగులన్నీ తీసుకొని కంగారు కంగారుగా మొత్తం అంతా వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రేమ్ వచ్చి కిటికీ ఓపెన్ చేసి నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాడు. చామంతి నువ్వు ఇక్కడ ఉంటే నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా, అసలు అమ్మ కోపడితే కోపడింది కానీ నేను ఇక్కడ ఉంచింది చూసావా, అందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది అని ఎంత మాట్లాడుతూ ఉంటాడు. అయినా సరే చామంతి మాత్రం పట్టించుకోకుండా బ్యాగ్లో వెతుకుతూ ఉంటుంది. అప్పుడు ప్రేమ్ సరే పట్టించుకోవట్లేదని చెప్పి ఆలోచించి ఏం ఏంటి వెతుకుతున్నావు చామ్, చెప్పు చామ్ అని అంటూ అడుగుతూ ఉన్నా సరే ఇంకా పట్టించుకోకుండా మళ్ళీ బ్యాగుల్ని అక్కడ పడేసి వీళ్ళ అదే హాల్లో గొడవ జరుగుతుంది కదా అక్కడికి వెళ్ళిపోతుంది. చామంతి ఫాస్ట్గా పరిగెత్తుకుని వెళ్ళిపోయి ఇంకా అక్కడ అంతా వెతుకుతూ ఉంటుంది. అక్కడ కింద ఉన్న కార్పెట్స్ అవన్నీ తీసి చెక్ చేస్తూ ఉంటుంది. కంగారు పడుతూ అలా చూస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఇక్కడ రమాదేవి వాళ్ళ వదిన ఉంటుంది కదా, తను వస్తుంది. ఏయ్ ఏంటే ఏం చూస్తున్నావే అని సీరియస్గా అడుగుతుంది. అప్పుడు చామంతి ఏం లేదు ఏం లేదు అని అంటూ ఉంటుంది. చెప్పు దేనికోసం వెతుకుతున్నావు, ఏమైనా పోగొట్టుకున్నావా చెప్పు అని అంటూ అడిగితే లేదు మా అమ్మది టాబ్లెట్స్ స్లిప్ కనిపించట్లేదు దానికోసం వెతుకుతున్నాను అని చెప్తుంది చామంతి. ఓ దానికోసమేనా, మీరు ఎక్కడ పడితే అక్కడ తెచ్చుకుంటారు కదా, వెళ్ళి తెచ్చుకోపో అని అంటూ సీరియస్గా అరుస్తుంది. అంతలో అరుణ్ పైనుంచి వస్తూ ఉంటాడు. అప్పుడే వాళ్ళ మరదలు బావా బావా అని పరిగెత్తుకుని వచ్చేస్తుంది. బావా ప్లీజ్ బావా, నువ్వు నీతో పాటు నేను ఆఫీస్కి వస్తాను బావా అని అంటూ అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే సీరియస్గా చూస్తూ అరుణ్ ఇలా అంటాడు, ఏంటి నాతో పాటు వచ్చి నా టైం వేస్ట్ చేయడానికి వస్తావా నువ్వు, రావద్దు అని అంటాడు. రా అప్పుడే అక్కడికి రమాదేవి కూడా వస్తుంది. రమాదేవి వచ్చేసరికి వాళ్ళ అన్నయ్య సీరియస్గా చూస్తూ ఇలా సౌండ్ చేస్తూ, చేతిలో ఉంటాయి కదా, ఇలా సౌండ్ చేస్తూ రమాదేవి దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు, చెల్లమ్మ నీకు ఆ విషయం తెలియకూడదు అంటే ఇప్పుడు నా కూతురు నీ కొడుకుతో వెళ్ళాలి కదా, చూడు వాళ్ళిద్దరూ కలిసి వెళ్తే చాలా బాగుంటుంది కదా అని అంటే అప్పుడు వాళ్ళ భార్య కూడా ఇలా అంటూ ఉంటుంది, అవునండి వదిన నువ్వు కూడా అలా చూస్తూ ఉంటావేంటి, పిల్లలిద్దరూ కలిసి వెళ్తే ఎంత సంతోషంగా ఉంటుంది, చూడు ముచ్చటగా ఉన్నారు, వాళ్ళని పంపించు అని అంటూ ఉంటే అప్పుడు రమాదేవి సీరియస్గా చూస్తూ ఉంటుంది. అయినా సరే ఏమీ చేయలేవు, మా మాట వినాల్సిందే అన్నట్టుగా వాళ్ళ అన్నయ్య చూపులు కనిపిస్తాయి. అతన్ని చూసి సైలెంట్గా అరుణ్ వైపు చూసి సైగ చేస్తుంది. అప్పుడు అరుణ్ సరే అని చెప్పి వెళ్తూ ఉంటే బావా నేను వస్తాను అని అంటూ చెప్తే వెళ్ళమ్మా బావతో పాటు వెళ్ళు అని చెప్పగానే సరే అని చెప్పేసి వెనకాల పరిగెత్తుకుంటూ వెళ్ళి బావా అని చేతులు పట్టుకొని నడుచుకుంటూ ఇద్దరు వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయేసరికి రమాదేవి వాళ్ళ అన్నయ్య చూసావా చెల్లెమ్మ వాళ్ళిద్దరూ జంటగా వెళ్తూ ఉంటే ఎంత బాగుందో కదా అని అంటూ ఉంటే రమాదేవి సీరియస్గా చూస్తూ ఉంటుంది. చామంతి అక్కడే ఉంటుంది కదా, ఏయ్ ఏంటే ఇంకా ఇక్కడే ఉన్నావు పో నువ్వు అని అంటూ ఇంకా రమాదేవి వాళ్ళ వదిన అనేసరికి సరే అని చెప్పి అక్కడ నుంచి చామంతి బయటికి వెళ్ళిపోతుంది. తను బాధగా వెళ్తూ ఉంటే ప్రేమ్ మళ్ళీ వచ్చి చూస్తాడు. ఏమైంది చామంతి ఎందుకు ఏదో పోగొట్టుకున్నట్టుగా అలా చూస్తుంది, ఏదో వెతుకుతుంది, అదేంటో చెప్పమంటే చెప్పట్లేదు, కనీసం నాతో మాట్లాడనే మాట్లాడట్లేదు, ఇప్పుడు నేనేం చేయాలి అని ప్రే ప్రేమ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక చామ్ మళ్ళీ వెళ్ళిపోతుంది బాధగా. ఆ తర్వాత అరుణ్ని కారులో వెళ్తూ వాళ్ళ మరదలు ఉంటుంది కదా, తను బావ మాట్లాడొచ్చు కదా బావా, ఏంటి నన్ను పట్టించుకోవేంటి, నీ పక్కనే ఉన్నాను అని అంటూ ఉంటే నేను ఒక ఇంపార్టెంట్ విషయం గురించి ఆలోచిస్తున్నాను, బిజినెస్ గురించి, నువ్వు నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని అంటూ సీరియస్గా అంటాడు. అప్పుడు సరే అని చెప్పేసి ఫోన్ని ఇలా చూస్తూ ఇంకా తనకి సెల్ఫీ దిగాలి అనిపిస్తుంది. వెంటనే బావా సెల్ఫీ దిగుదాం, ఇటు తిరుగు బావా అని అంటే అరుణ్ తిరగకపోతే ఇలా మొహం పట్టుకొని ఇటు పక్క తిప్పుకొని ఫోటో దిగుతుంది. ఫోటో దిగేసి ఇంకా చాలా హ్యాపీగా చూసుకుంటూ ఇంకా మీ మొత్తం పోస్ట్ చేసేస్తుంది. ఇక వెంటనే ఆ ఫోటోని రోజాకి కూడా పంపిస్తుంది. రోజా ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ఫోటో రాగానే ఒక్కసారిగా ఫోన్ ఓపెన్ చేసి చూసి ఇంకా పక్కనే ఉన్న అమ్మాయి ఫోన్ తీసుకొని రోజా కావాలని ఇంకా ఫోన్ నుంచి మెసేజ్ పెడుతుంది. నీ పక్కన ఎవరు మీ బ్రదరా, మీరు అసలు అంత బాగాలేదు, ఆ ఫోటో తీసేయ్ అని అంటూ ఇలా మెసేజ్ పెడుతుంది. రోజా తనకి ఆ మెసేజ్ చూసి చాలా సీరియస్గా ఇది కావాలనే అంటుంది నన్ను అని సీరియస్గా తిట్టుకుంటుంది. అంటే ఎవరో పెట్టారు అనుకుని అవునవును వీళ్ళందరికీ కుళ్ళు, మా బావతో నేనుంటే జలస్ అందుకని ఇలా అంటున్నారు అని అనుకుంటుంది. లైట్ తీసుకుంటుంది. ఇంకా మా బావ అనేసి ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఆఫీస్కి వెళ్ళేసరికి రోజా బయటే ఇంకా అక్కడ వెయిట్ చేస్తూ ఉంటుంది. అరుణ్ రోజాని చూడగానే చాలా హ్యాపీగా నవ్వుతూ ఉంటాడు. ఇంకా అప్పుడు తను అరుణ్ వాళ్ళ మరదలు ఇలా అనుకుంటూ ఉంటుంది, అదేంటి ఆఫీస్కి మొదటిసారి వచ్చాను, బావతో కలిసి రాగానే ఇది ఎదురైందేంటి అని అనుకుంటూ ఉంటుంది. అలా లోపలికి వస్తూ ఉంటే అరుణ్ చూసి ఏంటి ఇక్కడ నిలబడ్డావు అని అంటే, మీకోసమే వెయిట్ చేస్తున్నాను సార్ అని అంటే, నాకోసమా, నాకోసం ఎందుకు అని అరుణ్ అనగానే, అయితే నేను నాకు డీపీ పెట్టుకోవాలి అనిపించింది, మామూలుగా నేను పెట్టుకోవటం కామన్, నాకు ఎవరైనా చాలా రిచ్ పర్సన్ది గ్రేట్ పర్సన్ని పెట్టుకోవాలి అనిపించింది, నీకంటే గ్రేట్గా ఎవరు ఉంటారు సార్, అందుకే మీకన్నా గ్రేట్ నాకు ఇంకెవరు లేరు, అందుకే మీతో సెల్ఫీ దిగి డీపీ పెట్టుకుందామని అనుకున్నాను సార్, విత్ your permission అని అంటూ చెప్తే సరే అలాగే అని అంటాడు అరుణ్. అలా అంటే ఇంకా తన వైపు చూసి నవ్వుతూ, వాళ్ళ మరదల వైపు చూసి నవ్వుతూ ఇలా సెల్ఫీ తీసుకుందామని అనుకుంటుంది. నో నో ఇలా కరెక్ట్ కాదు సార్ అంటే, ఏ నువ్వే తీసుకుంటానన్నావు కదా అని చెప్పి అరుణ్ అంటే, నో సార్ మీరు వెనకాల ఉండటం నాకు బాగా అనిపించట్లే, మీరెవరు the great person, మీరు మీరు ఎప్పుడు నా ముందే ఉండాలి, నేను ఎప్పుడు మీ పక్కనే ఉండాలి అని చెప్తే ఇంకా వాళ్ళ మరదల్ని చూసి ఇలా అంటే తను కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంకా ఇలా అంటూ ఉంటుంది రోజా వెంటనే, అందుకే మీరు ఎప్పుడు గ్రేట్ కాబట్టి మీరు ముందు ఉండాలి, మీరు ముందుండి ఫోటో తీయండి సార్, మీరు సెల్ఫీ తీయండి అని రోజా అంటే సీరియస్గా, ఏయ్ ఏంటే తిక్క తిక్కగా ఉందా, మా బావ నీతో సెల్ నిన్ను సెల్ఫీ తీయటం ఏంటి అని సీరియస్గా అరుస్తుంది. అరుణ్ it's okay అనేసి తను రోజాని వెనకాల పెట్టుకొని ఫోటో సెల్ఫీ తీసుకుంటారు. ఇంకా ఆ సెల్ఫీని పోస్ట్ చేస్తుంది రోజా, వాళ్ళ మరదలికి కూడా పంపించేస్తుంది. తనకి పంపించేసి మళ్ళీ పక్కన ఉన్న అమ్మాయి ఫోన్ తీసుకొని ఇంకా కామెంట్స్ పెడుతూ ఉంటుంది, అబ్బా మేడ్ ఫర్ ఈచ్ అదర్, ఇంకా ఇలా ఉండాలి జంట అంటే అని ఇంత ఇలా కామెంట్స్ పెడుతూ ఉంటే అది చూసి సీరియస్గా వాళ్ళ అరుణ్ మరదలు ఇలా అనుకుంటుంది, ఇది కావాలని నన్ను టార్గెట్ చేసి ఇలా చేస్తుంది అని తిట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇంకా చంద్రిక బయట కూర్చొని చామంతి పువ్వులు అల్లుతూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడికి ప్రేమ్ వస్తూ ఇలా అనుకుంటాడు, చామ్ని మాట్లాడదామని ట్రై చేస్తున్నాను కానీ తను నాతో మాట్లాడట్లేదు, తనకి ఏదో సమస్య ఉంది, తను నాతో చెప్పట్లేదు, ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ ఉంటాడు. ఇక ఇక్కడ చామంతి ఏమో ఆలోచిస్తూ ఉంటుంది, ఆ నెక్లెస్ ఎక్కడ పోయింది అనేసి. ఆ నెక్లెస్ రమాదేవి వాళ్ళు ఉండే చోటే హాల్లోనే పడి ఉంటుంది, కానీ అది ఇంకెవరు చూడరు. అప్పుడు చామంతి వెతకటానికి వస్తే అక్కడ నుంచి పంపించేస్తారు కాబట్టి చామంతి కూడా చూడదు. ప్రేమ్ ఆలోచిస్తూ ఇంకా వచ్చేసి ఇప్పుడు చామంతితో నేను ఎలా మాట్లాడాలి అని అనుకుంటూ ఉంటాడు. అంతలో చంద్రిక పువ్వులు అల్లటం చూసి దగ్గరికి వచ్చి, ఏంటి చందు ఏం చేస్తున్నావు, ఈ చామంతి పూలు ఎక్కడివి అని అంటూ అడిగితే నేనే తెప్పించాను అని చెప్తే, దేనికోసం ఇప్పుడు అల్లుతున్నావు అంటే చామంతి కోసం అంటే, ఓ అవునా, అయితే ఈ పువ్వులు ఇలా ఇవ్వు నేను అల్లుతాను అని ప్రేమ్ అంటే, అప్పుడు చంద్రిక అంటుంది, ఏ ఎందుకు నువ్వెందుకు అల్లుతావు, అయినా నీకు వస్తుందా ఏంటి, అమ్మగారు చూసారంటే అమ్మో గొడవ చేస్తుంది, వద్దు అంటే అమ్మ చూడకుండా నేను మేనేజ్ చేసుకుంటానులే, ప్లీజ్ చందు ఇవ్వు అని అంటూ అడుగుతాడు. ఇక అప్పుడే మరి ఏమైనా సమస్య వస్తే రానివ్వను, నీ పని నువ్వు చూసుకో, ఈ పువ్వులు నేను అల్లుతాను అని ప్రేమ్ తీసుకొని ఇంకా ఆ ఫ్లవర్స్ని అల్లటానికి ట్రై చేస్తే తనకి రాదు.
ఏం ప్రాబ్లం
ఇక వెంటనే అవును ఇది ఎలా చేయాలి అని ఆలోచించి, అయినా నేను ఎందుకు కంగారు పడాలి, సోషల్ మీడియా ఉంది కదా అనేసి యూట్యూబ్ ఆన్ చేసి అందులో పువ్వులు ఎలా అల్లాలో చూసి, ఓ ఇంతేనా నేను ఈజీగా చేసేస్తా అనేసి ప్రేమ్ ఆ పువ్వుల్ని అల్లుతూ ఉంటాడు. ఇంకా అప్పుడే అక్కడి నుంచి చామంతి వెళ్తూ ఉంటుంది. ఇదేంటి ప్రేమ్ ఇంత కష్టపడి ఆ పువ్వులు ఎందుకు అలా చేస్తున్నాడు, ఎవరి కోసం అల్లుతున్నాడు అని అలాగే చూస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.